పల్లవి, కమల్ వాళ్ళైతే అలా ఒకరి తర్వాత ఒకరు కళ్ళు తిరిగి అయితే ఒకరిపై ఒకరు పడిపోతూ ఉంటారు. ఇక పల్లవి కూడా అటు ఇటు తిరుగుతూ కమల్పై పడిపోతూ ఉంటుంది. అది చూసి అందరూ షాక్ అవుతూ ఉంటారు. కమల్, పల్లవి అని అయితే పిలుస్తూ ఉంటారు. అలా పిలుస్తూ ఏమైంది మీకు, ఏమైంది మీకు అని చాలా కంగారు పడుతూ ఉంటారు ఇంట్లో అందరూ. ఇక అక్షయ్ అయితే ఒకవైపు డాక్టర్కి ఫోన్ చేస్తూ ఇలా జరిగింది, అర్జెంటుగా రమ్మని అయితే చెప్తూ ఉంటాడు. ఇక వినాయకుడి దగ్గర వాళ్ళు పడిపోవడం చూసి అందరూ ఒకసారిగా షాక్ అయ్యి ఏమైంది అని అయితే కంగారు పడుతూ ఉంటారు. అలా కంగారు పడుతూ తను వాళ్ళనైతే రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటారు. ఇక డాక్టర్ వాళ్ళిద్దరికి ఇంజెక్షన్స్ అయితే చేస్తూ ఉంటుంది. వీళ్ళకి ఏమైంది డాక్టర్ అని వాళ్ళని అడుగుతూ ఉంటారు అందరూ. ఏమైందో నాకు అర్థం అవ్వడం లేదు, వీళ్ళు ఏదైనా విషప్రయోగం అయితే ఏం జరగలేదు, కానీ ఏదైనా మత్తు మందు అలాంటివి ఏవైనా సేవించారా అని అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి లేదు డాక్టర్ గారు, ఈరోజు పూజ అనుకున్నాం కదా, అందుకే బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు అని అయితే అంటూ ఉంటుంది. సరే అయితే అని చెప్పి డాక్టర్ అయితే ఇంజెక్షన్ చేస్తూ ఉంటుంది. నాకు తెలిసి వీళ్ళకి గంట తర్వాత మెలకువ వస్తుంది. నేను ఇంజెక్షన్ చేశాను కదా, అది కానీ పనిచేస్తే గంట తర్వాత మెలకువ వస్తుంది. ఆ తర్వాత ఏమవ్వదు, నార్మల్గానే ఉంటారు. ఒకవేళ గంట తర్వాత కూడా ఇంకా మెలకువ రాలేదంటే సీరియస్గా ఉన్నట్లుగా ఏమాత్రం ఆలస్యం చేయకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని అయితే చెప్తూ ఉంటుంది. సో అయితే ఏంటి డాక్టర్ ఏమైంది అంటారంటే, ఏమో వాళ్ళకి మెలకువ వస్తే పర్వాలేదు, మెలకువ రాకపోతే మాత్రం సీరియస్, ఆ విషయం గుర్తుపెట్టుకోండి అని చెప్పి డాక్టర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ మాటలు విని ఏం జరిగి ఉంటుంది అని అవని అయితే షాక్ అవుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళైతే ఎప్పుడు మెలకువ వస్తుందా అని అయితే అలా చూస్తూ ఉంటారు. అలా చూస్తూ ఉన్న వాళ్ళకైతే కమల్కి అయితే ఒకసారిగా మెలకువ చిన్న చిన్న కదలికలు వస్తాయి. అది చూసి కమల్ అని చెప్పి కమల్ కాస్త చూస్తూ ఉంటారు. ఇక పల్లవి కూడా అలా కదిలేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. కమల్, పల్లవి లెగండి, ఏమైంది మీకు అని చెప్పేసి అయితే లేపుతూ ఉంటారు. ఇక కమల్ అయితే లేచి కూర్చుంటూ ఉంటాడు. పల్లవి అయితే అటు ఇటు చూస్తూ ఏమైంది వీళ్ళందరూ, అయ్యో దొరికిపోయాను అడ్డంగా అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటారు. ఇక అవని అయితే పల్లవి మెలకువ వచ్చిందా అని చెప్పి చూస్తూ నవ్వుతూ ఉంటుంది. ఇక పల్లవి అయితే లేచి కూర్చుంటూ ఉంటుంది. కమల్ అయితే ఏంటి నేను ఎక్కడున్నాను, పూజలో కదా ఉండాలి, నిద్రపోయానా అంటే నిద్రపోలేదు లేరా, స్పృహ కోల్పోయారు మీ ఇద్దరు అని చెప్పి, ఏంటి స్పృహ కోల్పోయామా అని అయితే కమల అంటూ ఉంటాడు. ఇక పల్లవి లేచి కూర్చొని సరికి అవని అయితే వాటర్ ఇచ్చి వాటర్ తాగండి అని అయితే ఇస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరైతే వాటర్ తాగుతూ ఏమైంది పల్లవి అని అంటే, ఏమైందక్క? ఏమో నాకేం తెలుసు, పూజలో కూర్చున్నాను, ఇప్పుడు కళ్ళు తెరిచి చూస్తే ఇక్కడున్నాను, ఏం జరిగిందో మీరే చెప్పాలి నాకు అనేది అంటూ ఉంటుంది. ఇక పల్లవి అయితే ఏదో జరిగింది, ఏది జరగకపోతే ఇక్కడ ఎందుకు మీరుంటారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. పల్లవి అయితే అసలు ఏం జరిగింది అని అంటే నేను అదే ఆలోచిస్తున్నాను పల్లవి, ఏం జరిగింది, ఎవరు ఏదైనా మత్తు పదార్థాలకు సంబంధించింది ఏదైనా చేశారా, ఎవరికి ఏం తెలియకుండా ఏం జరుగుతుంది, ఇంట్లో ఏదో జరిగింది, మనకి అది ఎవరికి తెలియడం లేదు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏం జరుగుతుందాక, అయినా ఎవరు మన మీద ఇదంతా చేస్తారు అనేది అంటూ ఉంటుంది. ఏమో ఎవరో ఖచ్చితంగా చేసే ఉంటారు, ఎవరికి జరగలేదు అని అంటే ఏమో కందిష్టి తగిలిందేమో నా కూతురికి అని అంటూ ఉంటాడు పల్లవి వాళ్ళ నాన్న. కందిష్టి తగిలితే పల్లవి ఒకదాయే కళ్ళు తిరిగి పడిపోవాలి, కమల్ కూడా పడిపోయాడంటే ఇద్దరికి కలిపి ఏదో జరిగింది, ఇదేదో ఆలోచించాల్సిన విషయమే, గట్టిగా ఆలోచిస్తే ఎవరనేది దొరుకుతారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటలకి పల్లవి అయితే అవని ఉందే అన్ని విషయాల్లోనే ఇచ్చేస్తుంది అని చెప్పి చాలా కోపంగా ఉంటుంది. ఇక వాళ్ళ నాన్న అయితే పూజ తప్పైంది కదా అనేది అంటూ ఉంటాడు. పూజ ముహూర్తం అన్నీ అయిపోయాయి, కన్నా పూజ ఆగిపోయినట్లుగైనా ఇదేదో అపశకునంలా ఉందే అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి పల్లవి నిజమే అపశకునం, ఇదేదో చిన్న అపశకునంలా ఉంది, మేము ఇలాగ అయ్యింది, ఇక ముందు ముందు ఏదవుతుందో ఏంటో, ఎంత పెద్ద ముప్పులు వస్తాయో, పూజ ఆగిపోయింది, మాకు ఇలాగ అయ్యింది, ఇంటికి అవని అక్క చెప్పినట్లుగా మీరు ఇంటికి వినాయకుడిని తీసుకురావడమే తప్పులా అనిపిస్తుంది, ఇదేదో అందుకే ఈ సంకేతాలు అనిపిస్తుంది అని పల్లవి అనేసరికి అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక వాళ్ళ అత్తయ్య వాళ్ళందరూ అయితే కంగారు పడుతూ ఉంటారు. అవును పల్లవి చెప్పింది నిజమే అన్నట్లుగా అంటూ ఉంటారు. ఆ మాటలకి పల్లవి అయితే వాళ్ళ నాన్నకాసి చూసి నవ్వుకుంటూ ఉంటుంది. వాళ్ళ నాన్న కూడా నవ్వుకుంటూ ఉంటాడు. ఆడిన మాటలు రాజేంద్ర ప్రసాద్ నమ్ముతూ ఉంటాడు.